నంద్యాల జిల్లా డోన్ మండలం సీసంగుంతల గ్రామంలో CPI గ్రామసభ ఘనంగా నిర్వహించారు. మొదటగా గ్రామంలో ప్రజల ఐక్యతకు ప్రతీకగా శాంతియుత ఊరేగింపు జరిగింది. అలాగే సీసంగుంతల గ్రామానికి చెందిన మాజీ సీనియర్ సీపీఐ నాయకుడు ఎల్లయ్య సీపీఐ పార్టీ అరుణ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సీపీఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు, డోన్ పదహారవ వార్డు కౌన్సిలర్ సుంకయ్య మరియు నారాయణ సమకాలీన సమస్యలపై గంభీరంగా మాట్లాడుతూ రైతుల హక్కుల గురించి, విద్యారంగ సమస్యల గురించి, యువత భవిష్యత్తు గురించి, ప్రభుత్వం ఇచ్చిన హామీల గురించి యుక్తకంఠంతో మాట్లాడడం జరిగింది.
ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా మహాసభలు నిర్వహిస్తాయి. నిన్న తెలుగుదేశం పార్టీ మహానాడు కడపలో రాయలసీమ జిల్లాలో మొట్టమొదటిసారిగా వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకొని వాళ్ళు కూడా జాతీయ అధ్యక్షుని ఎన్నుకున్నారు. మన మహాసభల్లో కూడా మనల్ని చూసి వాళ్ళు నేర్చుకున్నారు. మనం పార్టీ వంద చరిత్ర, వంద సంవత్సరాల శతవార్షికోత్సవాలు కాంగ్రెస్ పార్టీ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీకే ఉంది. అలాంటి తరుణంలోనే మహాసభలు కూడా మన మహాసభలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి
దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ మహాసభలు సెప్టెంబర్ మాసంలో చండీగఢ్లో జరుగుతూ ఉన్నాయి. అలాగే ఆగస్టులో మన రాష్ట్ర మహాసభలు ఒంగోలులో జరుగుతూ ఉన్నాయి. ఆగస్టు ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్ర మహాసభలు ఒంగోలు నగరంలో జరుగుతూ ఉన్నాయి. అలాగే మన నంద్యాల జిల్లా మహాసభలు నిన్ననే నిర్ణయం చేయడం జరిగింది. జూలై ముప్పై ముప్పై ఏడులో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల షెడ్యూల్లో భాగంగానే జిల్లాలో శాఖ మహాసభలు కూడా ఈ రోజుతో మొదలై జూలై జూన్ పదహైదు ఇరవై తారీఖుల లోపల శాఖ మహాసభలు పూర్తి చేసుకోవాలా, మండల పట్టణ మహాసభలు జిల్లా మహాసభ పోవాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. అందులో భాగమే ఈరోజు మన సీసంగుంతల శాఖ మహాసభ జరుపుకుంటున్నాం. మరి ఈ శాఖ మహాసభకు అధ్యక్షత వహించినటువంటి శాఖ కార్యదర్శి మనోహర్ గారు, అలాగే మన పార్టీ సీనియర్ నాయకులు, ఈ ఉమ్మడి కర్నూలు జిల్లాలో డోన్ మండలంలో పెత్తందారుల భూస్వాములకు వ్యతిరేకంగా ఎర్ర జెండాను నిలబెట్టడంలో కమ్యూనిస్టు పార్టీ నిర్మాణంలో ఒకరైనటువంటి సీనియర్ నాయకులు కామ్రేడ్ ఎల్లయ్య గారు, అలాగే ఈ గ్రామంలో కూడా అనుకుంటుంటారు, ఏదో వాళ్ళు ఎర్ర జెండాలు పట్టుకొని పోయినారు, ఎల్లయ్య ఇంటి మీద ఇంటి ముందర జెండా ఆవిష్కరణ చేసినారు, ఏదో రెండు మాటలు మాట్లాడుకొని పోయినారని ఈ గ్రామంలో అనుకోవచ్చు. కానీ ఈ ఎర్ర జెండా ఈ డోన్ మండలంలోనే, ఈ జిల్లాలోనే ఎర్ర జెండాను ముందుకు తీసుకొని పోయినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకుడు ఎల్లయ్య గారు మరోసారి ఈ ఊరు గ్రామంలో ఎర్ర జెండా ఎగరేయడం ద్వారా ఈ డోన్ మండలంలో, ఈ జిల్లాలోన ఎర్ర జెండా మరీ రెఫరెఫలు ఆడేందుకోసం డోన్ మండల మహాసభ విజయవంతమైనందుకోసం, నంద్యాల జిల్లాలో జిల్లా మహాసభలు విజయవంతం కోసం ఎవరైతే ఎర్ర జెండాను నమ్ముకొని ఎర్ర జెండాను ముందుకు తీసుకొని పోవడం కోసం, ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేసేందుకోసం జరిగేటువంటి మహాసభ చాలా ముఖ్యమైన విషయాన్ని ఈ శాఖ మహాసభ ద్వారానే మనం వెలుగెత్తి ఎర్ర జెండాను ముందుకు తీసుకొని పోవడానికి కృషి జరగబోతుందనే విషయాన్ని ఈరోజు మనం ప్రకటన చేయాలి. ఈరోజు చూస్తా ఉన్నాం, బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలిస్తుంది దాదాపు పది సంవత్సరాల కాలంగా. ఈ బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ ఈ భారతదేశంలో భారతదేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న చరిత్ర లేదు. అప్పుడు అసలుకి ఆ పార్టీ ఆవిర్భావం కూడా చెందలేదు. ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎవరు కూడా భారతదేశ స్వతంత్ర పోరాటంలో జైళ్ళకి వెళ్ళలేదు, లాఠీ దెబ్బలు తినలేదు, ఎలాంటి త్యాగం చేయలేదు, దేశ ప్రజలకు ఎలాంటి రక్షణకంగా ఒక ఉద్యమం చేయలేదు, ఒకరికి అండగా నిలబడలేదు. కేవలం ఇటీవల కాలంలోనే గత పది పదహైదు సంవత్సరాల నుంచే బీజేపీ బీజేపీ పార్టీ కనపడతా ఉంది. అది భారతదేశంలో హిందువుల పేరు మీద, కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద, భాషల పేరు మీద వేసుకుండే బట్టలు, ఇలాంటి ప్రజల మధ్య ఎన్నో వైషమ్యాలు, ఎన్నో అభిప్రాయ భేదాలు తీసుకొని వచ్చి హిందువులు మాత్రమే ఈ భారతదేశంలో మేజర్గా ఉన్నారు, వారికి మాత్రమే మేము పనిచేస్తామని చెప్పేసి మతం పేరిట మారణ హోమాలు సృష్టించి, మతం పేరుతో రాజకీయాలు చేస్తూ, మతం పేరుతో ఓట్లు వేయించుకొని గద్దరెక్కించాలని చెప్పేసి ఈరోజు ప్రయత్నం చేస్తున్న తరుణంలో భారతదేశం చాలా మరి భారతదేశ రాజ్యాంగం ఏ విధంగా ఏర్పాటైంది, ఈ భారతదేశానికి ఏ విధంగా స్వతంత్రం వచ్చింది, ఈ భారతదేశ ప్రజలు మరి ఆనాడు బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆ రోజు పోరాటంలో పాల్గొంటూనే మన పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున స్వతంత్ర పోరాటంలో సాధించడంలో కీలక పాత్ర వహించేందుకోసమే ఆనాడు విప్లవకారులంతా భారత కమ్యూనిస్టు పార్టీని ఆవిర్భావం చేసుకొని మరి ఆనాడు బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేయడమే కాదు, జైళ్ళకి వెళ్లారు, లాఠీ దెబ్బలు తిన్నారు, అడవి ప్రాంతానికి వెళ్ళి మరి గ్రామాలకు కుటుంబాలకు దూరంగా ఉండి భారతదేశంని విముక్తి చేసేందుకోసం, భారతదేశాన్ని స్వతంత్రం చేయడం కోసం ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర ఒక భారత కమ్యూనిస్టు పార్టీకే ఈ దేశంలో ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి మాత్రమే స్వతంత్ర పోరాటంలో పాల్గొనడం, ఈ భారతదేశానికి వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి పార్టీలు ఏవైనా ఉన్నాయంటే మొదటిది కమ్యూనిస్టు పార్టీ, తర్వాత కాంగ్రెస్ పార్టీలు మాత్రమే. మిగతా పార్టీలన్నీ కూడా తర్వాత వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ సొంత అజెండాల కోసం వచ్చినటువంటి పార్టీలే తప్ప కాదు.
ఈరోజు భారత కమ్యూనిస్టు ఆవిర్భావం చెందినటువంటి ఆ రోజు రాజభరణాలకు వ్యతిరేకంగా రద్దు చేయాలని చెప్పేసి పోరాడింది భారత కమ్యూనిస్టు పార్టీ. అలాగే దున్నేవాడికి భూమి కావాలి, ఎవరైతే భూస్వాముల చేతుల్లోన పెత్తందారుల చేతుల్లో భూమి ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎర్ర జెండాలు పాతి ఎవరైతే పేదలు ఉన్నారో, వ్యవసాయ కార్మికులు ఉన్నారో, అణగారిన దళితులు, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎర్ర జెండాలు పాతి లక్షలాది ఎకరాలు పంచిన చరిత్ర ఈ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ మాత్రమే ఉంది. ఈరోజు వందేళ్ల ఈ భారతదేశ గడ్డ మీద వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈరోజు మనం బయట చాలా మాత్రం మాట్లాడుతూ ఉంటారు, పక్కన ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో లేదంటే అప్పుడు ఉన్నటువంటి రజాకారుల గుప్పిట్లో ఉన్నటువంటి భూమిని పది లక్షల ఎకరాల భూమిని పంచేందుకోసం కమ్యూనిస్టు పార్టీ శ్రేణులు, విప్లవకారులు నాలుగు వేల మంది బలిదానం ద్వారా ఆ రోజు లక్షలాది ఎకరాల భూమి పేద ప్రజలకు పంచి నాలుగు వేల మంది బలిదానం చేసే చరిత్ర ఒక కమ్యూనిస్ట్ పార్టీకి మాత్రమే ఉంది. ఏ రాజకీయ పార్టీ కూడా చరిత్ర లేదు. ఈరోజు చండ్ర రాజేశ్వర నాయకత్వంలో తనకున్నటువంటి యావదాసి వందల ఎకరాలను పేదలకు పంచి, తన భూములనే ఎర్ర జెండా పాతి పేదలకు పంచి, తన ఇంటి ద్వారానే ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు భూమి కావాలి, దున్నేవాడికి భూమి కావాలి, ఈరోజు భూస్వాముల చేతుల్లో గుప్పిట్లున్నటువంటి భూములంతా కూడా పేదలకు పంచాలనే లోనిచ్చంతోనే ఆయన ఇంటి నుండి మొదలు పెట్టాడు. అలాంటి చరిత్ర ఉన్నటువంటి నాయకులు ఒక కమ్యూనిస్టు పార్టీలోనే ఉన్నారనే విషయాన్ని గమనించాలి. అంతేకాదు, ఈరోజు పరిపాలన చేసినటువంటి పాలకులు మనం చూస్తా ఉన్నాం, బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగంలో ప్రజలకు ప్రజాస్వామ్యము అలాగే నైతిక విలువలు లేకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగ హక్కులను ప్రజలకు అందకుండా రాజ్యాంగాన్ని మార్పు చేయడానికి కుట్రలు పన్నుతూ ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు అందరికి కూడా ప్రజాస్వామ్యం ఉండాలి, లౌకిక పార్టీలు లౌకికంగా ప్రజలు జీవించాలి, అలాగే సార్వభౌమత్వం ఉండాలి, అందరికి కూడా జీవించే హక్కు ఉండాలి, భావ స్వేచ్ఛ ప్రకటన ఉండాలి, భావ మరి ఇలాంటి హక్కులన్నీ కూడా ప్రజలకు ఉండాలనే ఉద్దేశం మీద ప్రజలందరికీ సమాన అవకాశాలు ఉండాలని చెప్పేసి కులాలకు మతాలకు అందరికీ సమాన హక్కులు రావాలని చెప్పేసి ఆ రోజు పోరాటంలో భాగంగానే రాజ్యాంగాన్ని రచించారు. అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు పక్కకు పెడతా ఉన్నాడు. కేవలం ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు కొన్ని, ఇప్పుడున్నటువంటి చాలా మంది కూడా మత గ్రంథాలపై ఉన్నటువంటి అవగాహన ఈరోజు రాజ్యాంగ రాజ్యాంగం మీద అవగాహన లేదు. అందుకోసమనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు జాతీయ మహాసభలోన, రాష్ట్ర మహాసభలోన, జిల్లా మహాసభలో శాఖ నుంచి కూడా ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని కాపాడాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, కారల్ మార్క్స్ ఈ దేశానికి అందించినటువంటి సిద్ధాంతాన్ని డాక్టర్ బిఆర్ గారు, బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కాపాడేందుకోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకోసం, అలాగే లౌకిక తత్వాన్ని ఈ భారతదేశంలో కాపాడేందుకోసం కులం మతం కాదు కూడుగుడ్డ కావాలే నినాదంతో ఈ రోజు ముందుకు పోవాలని చెప్పేసి శాఖ నుంచి కూడా గ్రామ స్థాయి నుంచి క్షేత్రస్థాయి నుంచి ప్రతి ఇంటికి కూడా ఈరోజు దీన్ని ప్రచారం తీసుకొని పోవాలా. మత పార్టీలు, బీజేపీ పార్టీ పార్టీలు కులాలతో రాజకీయం చేస్తూ ఉన్నాయి. దీన్ని మరి ముందుకు తీసుకోవడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని చెప్పేసి ఈరోజు మన పార్టీ పిలిపించింది. ఈరోజు చూస్తున్నాం దేశంలో ఒక పక్క బీజేపీ ప్రభుత్వం ఆనాడు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా స్థాపించాలని బ్యాంకులు, అలాగే రైల్వేలు, అలాగే విమానాశ్రయాలు, రక్షణ రంగం, రైల్వే, అలాగే ఈరోజు చూస్తున్నాం పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో సింగరేణి బొగ్గు గనులు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు సాధించేందుకోసం కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆనాడు మరి రాజీనామా చేసి విశాఖ ఉక్కును సాధించుకున్నారు. విద్యార్థి యువకులు ముప్పై రెండు మంది బలిదానం, ప్రాణాన్ని బలిదానం చేశారు. అలాంటి విశాఖ ఉక్కుని రోజు పూర్తిగా ప్రైవేటీకరణ చేసేయడానికి కుట్ర పన్నుతా ఉన్నారు. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, అలాగే ఈరోజు ఆయన తనయుడు లోకేష్ బాబు గారు అసెంబ్లీలో ప్రకటన చేశారు, గంట మోగించి మాట్లాడారు, విశాఖ ఉక్కును కాపాడుతాం, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయమని చెప్పారు. ఈరోజు దాదాపు పదహైదు వందల రోజులకు పైగా మూడు సంవత్సరాల నుంచి అక్కడ కార్మిక సంఘాలు, కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటం చేస్తూ ఉన్నాయి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి. అయితే ఓ పక్క ప్రకటన చేస్తూనే, ఓ పక్క విశాఖ ఉక్కు కాపాడుతామని చెప్తూనే ఈరోజు దాదాపు రెండు వేల ఐదు మందిని ఈరోజు అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా అక్కడ నుండి తీసేశారు. అంటే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకు అవుతుందా, ఆపుతున్నారా? విశాఖ ఉక్కును పెట్టుబడిదారులకు, అదాని అంబానీలకు అప్పచెప్తున్నారా, లేదా కార్మిక వర్గానికి ఈరోజు అక్కడ అండగా ఉంటున్నారా అనేది మనకు తేట తెల్లమైంది. ఇది కుట్రలు వెనక చేస్తూనే మరో పక్క ప్రకటన చేస్తా ఉన్నారు. అంటే ఈరోజు మాయ మాటలతోనే ఈరోజు మరి కాలయాపన చేస్తూ విశాఖ ఉక్కును కూడా ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంటున్నారు అనేది అర్థమవుతోంది. ఇదే నిన్నవాకనే మహానాడులో ఆయన మాట్లాడాడు. అక్కడ కూడా స్టీల్ ప్లాంట్ మరి రేపు పన్నెండవ తారీఖునే ప్రారంభం చేస్తాం, నిధులు వస్తున్నాయని చెప్తా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, ఓ పక్కేమో కడపలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు పునాది వేస్తాను, డబ్బులు వస్తున్నా ఉంటున్నావు. ఆల్రెడీ అనేక సంవత్సరాల నుండి ఈ దేశానికి రాష్ట్రానికి సంపాదించినటువంటి విశాఖ ఉక్కును ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారో మరి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇలాంటి మాయ మాటలతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు.
మరి ఆ ఎన్నికల సందర్భం కూడా చాలా హామీలు ఇచ్చినారు. మనందరికీ తెలిసిన విషయమే సూపర్ సిక్స్. దాంట్లో ఇప్పటి వరకు కూడా ఒక్కటి కూడా క్లారిటీ లేదు. ఒక హామీ కూడా ఈ సంవత్సర కాలం పాటు అమలు చేయలేదు. అందుకోసమనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పటికే పిలిపించింది. ఎన్నికల అనంతరం మూడు నెలల తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు పట్టణ ప్రాంతంలో రెండు సెంట్ల స్థలం, గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం ఇస్తాం, సూపర్ సిక్స్ పథకాల్లో ప్రధానమైనటువంటిది అది. గూడు లేని వారందరూ కూడా ఇల్లు ఇస్తాం. గతంలో చంద్ర మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముక్కాలు సెంటు సెంటు మాత్రమే ఇచ్చాడు, అది బాత్రూమ్ కూడా సరిపోదు అని హేళనగా మాట్లాడి, నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రెండు సెంట్ల పట్టణ ప్రాంతంలో ఇస్తాను, గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇవ్వడంతో పాటు నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పాడు. మేము అడుగుతా ఉన్నాం, మీరు సంవత్సర కాలమైంది, కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తే, కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలతో అర్జీలు ఎంఆర్ఓలకు ఇప్పిస్తే ఆ తర్వాత మీరు భయపడి క్యాబినెట్ తీర్మానం చేశారు, జీవో ఇచ్చారు. మరి ఎందుకు మీరు స్థలాలు పంపిణీ కోసం పూనుకోవడం లేదు? గ్రామీణ ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో స్థలాలు పంచేందుకోసం ఎందుకు కార్యక్రమాన్ని మొదలు పెట్టలేదు? మీరు ఎప్పుడు మొదలు పెడతారో ఖచ్చితంగా ప్రజలకు చెప్పాలని చెప్పేసి, మీరు ఇచ్చేంత వరకు మేము ఆగే ప్రశ్నే లేదు. మీ హామీని అమలు చేసేందుకోసం సిపిఐ ఎర్రజెండా నాయకత్వాన రేపు నెల రెండో తారీఖు జూన్ రెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ల కార్యాలయం ముందా రెండు సెంట్లు పట్టణాల్లోన గ్రామంలో మూడు సెంట్ల స్థలం ఇవ్వాలి, ఇల్లు నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కార్యక్రమంలో పోతా ఉన్నాం. అలాగే ఆయన సూపర్ సిక్స్ పథకాలే కాదు, చాలా పథకాలు ఇచ్చాడు. ఈరోజు మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇస్తానన్నాడు. మహిళలందరూ కూడా ఉచిత బస్సులో ప్రయాణంలో మరి ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు అన్నాడు. చాలా పథకాలు నిరుద్యోగులకు మూడు వేల భృతి అన్నాడు. మరి డిఎస్సి మొత్తం వదులుతా ఉన్నాడు, అది అరాకొరము మాత్రమే వదిలాడు. ఇలాంటి మాయమాటలతో కాలం తప్పుతా ఉన్నాడు. అమరావతి పేరుతోన పోలవరం పేరుతో ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నాడు. అందుకోసమనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒంగోలు మహానగరం నందు జూలై ఆగస్టు ఇరవై నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి. మన నంద్యాల జిల్లా మహాసభలు కూడా జూలై ముప్పై ముప్పై ఏడు జరుగుతూ ఉన్నాయి. అలాగే శాఖ మహాసభలు మొట్టమొదటిసారిగా ఇక్కడి నుంచే ప్రారంభమైంది. ఈ శాఖ మహాసభ నుంచి డోన్ మండలంలో అన్ని గ్రామ శాఖ మహాసభలు, అలాగే మండల పట్టణ మహాసభలు జరుపుకొని జిల్లా మహాసభకు మరి పోవడానికి సన్నద్ధంలో భాగంగానే మరి వచ్చాం. గ్రామాల్లో కూడా ఎప్పుడైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, ఆ ఇంట్లో మరి రేషన్ కార్డు కావచ్చు, గ్రామంలో పెన్షన్లు కావచ్చు, ఇంటి స్థలాలు కావచ్చు, ఇల్లు మరి పక్కా గృహాలు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలను కూడా ప్రతి ఇంటికి చేరుతున్నాయి లేదా, ప్రతి మనిషికి అర్హులైన వారందరికీ అందుతున్నాయి లేదా, కమ్యూనిస్ట్ పార్టీ ఖచ్చితంగా ఎక్కడికెక్కడ అధికారులను నిలదీయాలి, మన పార్టీని అభివృద్ధి పరంలో తీసుకొని పోవాలి. మనం చేసే పోరాటంలోన ప్రజల్ని కలుపుకొని పోవడానికి మనమంతా కూడా మరి తీర్మానం చేసుకొని ఈ గ్రామంలో జరిగినటువంటి సమస్యలు ఏవైతున్నాయో చర్చించుకొని, ఈ గ్రామంలో ఎదుర్కొన్నటువంటి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలను చర్చించుకొని రేపు మండల మహాసభకు తీసుకొని పోయి అక్కడ తీర్మానం కూడా చేయించుకొని పోరాటాలకు సన్నద్ధం కావాలని చెప్పేసి సిపిఐ పార్టీ ఎర్రజెండా వంద సంవత్సరాల పండుగగా దాదాపు పైన డిసెంబర్ నుంచి ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు వరకు కూడా మరి మన పార్టీ చేసినటువంటి పోరాటాలు, మన పార్టీ చేసినటువంటి త్యాగాలు, మన పార్టీ చేసినటువంటి పేదల కోసం పోరాడినటువంటి చరిత్రను, పోరాట పటిమను ప్రజలకు తెలిసే విధంగా మన మహాసభలు ఉండాలని చెప్పేసి, అలాగే ఈ మహాసభలో మంచి నిర్ణయం తీసుకొని ఈ డోన్ మండలంలో కమ్యూనిస్టు పార్టీ మన బలపడేందుకోసం ఈ గ్రామ సభ మహాసభ ఒక సూచన ఇవ్వాలని చెప్పేసి ఈ మహాసభలో ముందు మరి ముందు తీసుకొని పోవడం కోసం మొట్టమొదటిగా శిశు.